మనం చూసుకున్నట్లయితే అసెంబ్లీ మనకి ఏదైతే స్పీకర్గా శాసనసభ స్పీకర్గా ఏకగ్రీవంగా అయ్యన్న పాత్రుని అయితే ఎన్నుకోవడం అయితే జరిగింది. నర్సీపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడును రాష్ట్ర శాసనసభ స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అయితే జరిగిందనమాట. ఇప్పుడే మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీ అసెంబ్లీ స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవం. ap assembly స్పీకర్గా అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవం కావడం అయితే జరిగింది. ఒకే నామినేషన్ రావడంతో అయ్యన్న పాత్రుడు ఏకగ్రీవం అవడం అయితే జరిగిందనమాట. ఎందుకంటే మొత్తం అసెంబ్లీ స్థానాల్లో దాదాపు 164 స్థానాలతో ఉన్న అధికార పార్టీ ఒకే ఒక నామినేషన్ అయితే వచ్చింది. వేరే వారు వేసడానికి సాహసం కూడా చేయలేదన్నమాట. సో దీంతో ఈయన స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికవడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ఆగే గోల్. సో ఈ విధంగా ప్రజెంట్ ఏపీకి అయితే కొత్త స్పీకర్ అయితే వచ్చేసారనమాట. సో ఆయనే అయ్యన్న. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.